విశాఖపట్నం వైపు నుంచి రాజమండ్రి వైపు ఆయిల్ ట్యాంకర్లో తరలిస్తున్న గంజాయిని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ గేట్ వద్ద పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ సందర్భంగా కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి మాట్లాడుతూ వాహన తనిఖీలో భాగంగా ఆయిల్ ట్యాంకర్లో తరలిస్తున్న 43 ప్యాకెట్లలో 84.66 కేజీల గంజాయిని స్వాధీనపరుచుకుని ముగ్గురిని అరెస్ట్ చేశామన్నారు. దీని విలువ 4.23 లక్షలు ఉంటుందన్నారు. అలాగే ఆయిల్ ట్యాంకర్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. మరో ఇద్దరు ముద్దాయిలు పరారయ్యారని వారిని తొందరలోనే పట్టుకుంటామన్నారు. పట్టుబడిన వారిలో ఇద్దరిపై గతంలో గంజాయి కేసులు నమోదయ్యాయని డీఎస్పీ వివరించారు.
వెతుకుతూ నేను పెడుతున్నా.
29/8/2024 తేదీ సాయంత్రం 4 గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా కిర్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము KA 01 AM 3279 oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టీహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీటు కింద భాగంలో మొత్తం 43 గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం 43 ప్యాకెట్లు టోటల్ వెయిట్ 84.660 కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్ KA 01 AM 3279ను, ఒక సెల్ ఫోన్ను, ఒక 1000 రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా హానరబుల్ జేఎఫ్సి కోర్టు ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం. పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు.